హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజైతే మేము కార్తీక వన బోజనాలకైతే వచ్చాము. మేము ఏవేవి వండి పట్టుకెళ్ళామో అది మీకు ఇప్పుడు చూపిస్తాము. వీళ్ళంతా మా కాలనీ వాళ్ళు. ఒక్కొక్కరు ఒక్కొక్క ఐటెం అయితే వండుకొని పట్టుకెళ్ళాము. అవి మీకు చూపిస్తాము.
వనభోజనాలకి నేను తెచ్చింది చంద్రకాంతలండి స్వీట్.
అందుకని చంద్రకాంతలు.
నువ్వు పులిహోర తెచ్చా. మీరు?
మాది కూర పచ్చడి.
మీరు?
పచ్చడి, ఉసిరికాయ పచ్చడి.
మీ ఉసిరికాయ పచ్చడి. మీరు?
ఆకులు పళ్ళు.
ఉండు ఉండు ఉండు.
భోజనాలకు వచ్చామండి వేపగుంట నుంచి. మాది పెరుగు
చల్లదనానికి. భోజనాలకు వచ్చామండి. మేము బజ్జీలు తెచ్చామండి.
మరి నేను?
మీరు సాంబార్ పట్టుకోండి.
వీడియో తీస్తానండి, కానీ సాంబార్ తెచ్చానండి.
గట్టి పట్టుకో.
మేము కార్తీక వన బోజనాలకు వచ్చాము. సాంబార్.
సాంబార్.
మేము ఇప్పుడు సాయిబాబా టెంపుల్ దగ్గర అయితే ఈ వనభోజనాలు చేసాము. వీడియోని అయితే లైక్ చేసి సపోర్ట్ చేయండి.